ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క డివైన్ ట్రూత్ అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఇటు రీతిగా మీ అందరినీ ఈ యొక్క రక్షణ మార్గం అనే టీవీ ద్వారా కలుసుకోవడానికి దేవుడు చూపిన కృపను బట్టి దేవుని నామానికి ఎంతో మహిమ కలుగును గాక. మనము చివరి దినాల్లో, అంత్య దినాల్లో జీవిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ సెలవిస్తూ ఉంది, అంత్య దినాల్లో అపాయకరమైన కాలాలు వస్తాయని వాక్యం సెలవిస్తూ ఉంది. అటు రీతిగానే ఈరోజు లోకంలో మనకు అనేక మంది మన కళ్ళ ముందే నశించిపోవటం మనం చూస్తూ ఉన్నాం. అందుకని యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి వచ్చి దేవుడు చెప్తా ఉన్నాడు, నశించిన దాన్ని వెదకి రక్షించడానికి ఈ లోకానికి వచ్చానని చెప్తా ఉన్నాడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్యం చూస్తున్న నువ్వు ఎవరు అయినా సరే ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యొక్క మాటను నువ్వు ఎప్పుడైతే లక్ష్య పెడతావో, దేవునితో నువ్వు ఎప్పుడైతే సహవాసం చేస్తావో, ఖచ్చితంగా నీవు భూమి మీద ఉన్నంతకాలం సమాధానంతో జీవిస్తావు. నిత్య జీవాన్ని నువ్వు చనిపోయిన తర్వాత పొందుకోగలుగుతావు. మంచిది ప్రియులారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు మనతో మాట్లాడే యొక్క సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేస్తే ఏ విధంగా చేస్తాడు, పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో ఎలాగో కార్యం చేస్తాడనేది మనం ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరితో మాట్లాడబోతా ఉన్నాడు. చూడండి, ఈరోజు యోహాను రాసిన సువార్త 6వ అధ్యాయం 63వ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. ఆత్మయే జీవింపజేయుచున్నది. హల్లెలూయా. చూడండి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆదికాండము 2వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు నరుడిని నేలమంటితో నిర్మించి నరుని నాసికారంధ్రములో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయనని మనకు వ్రాయబడి ఉంటుంది. కాబట్టి ప్రతి మనిషిలో ప్రాణము, ఆత్మ, శరీరము ఖచ్చితంగా ఉన్నదని మనకు సెలవిస్తూ ఉంది. అంతే కదండి. మరి జంతువులకి మనుషులకు తేడా ఏంటి? మనుషుల్లో ప్రాణం, ఆత్మ, శరీరం ఉంటుంది. జంతువులలో ఓన్లీ ప్రాణము, శరీరమే ఉంటుంది. అందుకనే మనము మాట్లాడగలుగుతున్నాం, మనం తిరిగి రెస్పాండ్ ఇవ్వగలుగుతున్నాం, అవి ఇవ్వలేకపోతున్నాయి. కాబట్టి మనము ఖచ్చితంగా ఇక్కడ వాక్యం సెలవిస్తూ ఉంది, ఆత్మయే మనల్ని జీవింపజేస్తూ ఉంది, ఆత్మయే మనల్ని నడిపిస్తూ ఉంది. కాబట్టి ఈ చివరి దినాల్లో పరిశుద్ధ ఆత్మదేవుడే మనల్ని అందరినీ నడిపిస్తూ ఉన్నాడు. నువ్వు ఎవరు అయినా సరే, నువ్వు ఒకవేళ యేసుక్రీస్తు నమ్ముకున్న వాళ్ళవైనా, యేసుక్రీస్తు నమ్ముకుని వాడవైనా, నీలో ఖచ్చితంగా ఆత్మ ఉంది. ఆ ఆత్మిక రక్షణ కోసమే యేసుక్రీస్తు 2000 సంవత్సరాల క్రితం ఈ లోకానికి నరవతారిగా దిగి వచ్చి కల్వరి సిల్వలో తన స్వరక్తాన్ని పెట్టి కొనుక్కొని మన పాపములన్నింటినీ కడిగివేశాడు. అందుకని వాక్యం సెలవిస్తూ ఉంది, ఆత్మయే జీవింపజేయుచున్నది. బైబిల్ గ్రంథంలో మీరు సెలవిస్తే 66 గ్రంథాల్లో కూడా పరిశుద్ధాత్మ దేవుడు తన కార్యాలను స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఇక్కడ మనం బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు చూస్తే రోమా రాసిన పత్రిక 8వ అధ్యాయం 6వ వచనంలో ఆత్మానుసారమైన మనస్సు జీవమును సమాధానమునై ఉన్నదని సెలవిస్తూ ఉంది.
ఆత్మ సంబంధంగా నువ్వు ఎప్పుడైతే జీవిస్తావో అది నీకు సమాధానం ఇస్తా అని వాక్యం సెలవిస్తూ ఉంది. జీవమునిస్తా అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకేమంటుంది రోమా రాసిన పత్రిక 8:9లో, దేవుని ఆత్మ మీలో నివసించి ఉన్న ఎడల మీరు ఆత్మ స్వభావము గలవారే కానీ ఎవడైనను క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడని ఖచ్చితంగా లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది, నీవు ఆత్మ చేత నడిపించబడాలి, పరిశుద్ధాత్మ చేత నువ్వు నడిపించబడాలి అని వాక్యం సెలవిస్తూ ఉంది. ఇంకా రోమా రాసిన పత్రిక 8వ అధ్యాయం 14 వచనంలో, ఎందరైతే దేవుని ఆత్మ చేత నడిపించబడతారో వారందరూ దేవుని కుమారులై ఉంటారని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఇన్ని విధాలుగా మన బైబిల్ గ్రంథంలో చాలా లేఖనాలు ఆత్మకు సంబంధించి మనం చూస్తాం. సమయం లేదు కాబట్టి కొన్ని విషయాలు మీకు జ్ఞాపకం చేయడం జరిగింది. ఎందుకు ఈ విషయాలు మీ ముందు పెట్టానంటే ఆత్మయే మనల్ని జీవింపజేస్తూ ఉంది. అందుకే గలతీ రాసిన పత్రికలో 5వ అధ్యాయంలో మనం చూస్తే, మీరు ఆత్మానుసారంగా నడుచుకోండి అని అపోస్తలుడైన పౌలు గలతీ సంఘానికి చెప్తా ఉన్నాడు. ఆత్మ శరీరానికి, శరీరము ఆత్మకు విరోధంగా నడుస్తూ ఉంది. అవును కదా నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈనాడు నీ మనస్సాక్షి ఈనాడు ఏదైతే చెప్తా ఉందో నీ శరీరం అది చేస్తూ ఉందా? నువ్వు శరీర కార్యాలనే జరిగించడానికి ఈ లోకములో ఉన్నదంతా నేత్రాశ, శరీరాశ, జీవపుడంబం, ఈ మూడు ఆయుధాలని సాతానుగాడు ప్రయోగిస్తూ ఈ లోకంలో ఉన్న ప్రతి ఒక్కరిని పాపములోను, వ్యసనాలలోను, అతిక్రమాలలోను, దోషాలలోను పడేస్తూ నరకానికి తీసుకువెళ్ళిపోతా ఉన్నాడు. అందుకే కొరింథీ రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు అంటూ, సువార్త ప్రకాశమానము వారి మీద ప్రకాశింపకుండు నిమిత్తము యుగ సంబంధమైన దేవత వారి కన్నులకు గుడ్డితనము కలగజేస్తా ఉంది. ఈనాడు అనేక మంది గుడ్డితనంలో నడుస్తూ ఉన్నారు. ఉదాహరణకు మీరు చూస్తే సిగరెట్ పెట్టి మీద పొగ తాగరాదని రాసి ఉంటుంది, మరి పొగ తాగకుండా ఉంటున్నారండి? మద్యం మీద మీరు మద్యం సేవిస్తే మీరు రోగానికి పాలవుతారు, మీ యొక్క జీవితం పాడైపోతుందని రాయబడి ఉన్నా కానీ వారు తాగకుండా ఉంటున్నారా? ఆ విధంగా ఈనాడు లోకంలో అనేక మంది తెలిసి తెలిసి కూడా పాపం చేస్తారు. తెలియక కాదు, పాపం అంటే ఏంటో తెలుసు, తప్పు అంటే ఏంటో తెలుసు, కానీ శరీరాన్ని కంట్రోల్ చేసుకోలేక, శరీర కార్యాలను విడిచిపెట్టలేక వాళ్ళు ఏం చేస్తున్నారో తెలుసా అండి? తెలిసి తెలిసి కూడా తప్పు చేస్తూ నరకానికి వెళ్ళిపోతూ ఉన్నారు. అందుకనే యేసుక్రీస్తు తన స్వరక్తాన్ని కార్చండి మనలాంటి వాళ్ళ కోసం, నీలాంటి వాళ్ళ కోసం, నీ పాపాల కోసం, అతిక్రమాల దోషాల కోసం తన స్వరక్తాన్నిచ్చి మనల్ని కొనుక్కున్నాడు. ఈరోజు యేసుక్రీస్తు రక్తం దగ్గరికి నువ్వు రాగలిగినట్లయితే ఆ రక్తం నీ పాపములన్నిటి నుంచి విడుదల చేసి నిన్ను పవిత్రులుగా మారుస్తుంది. అదే కొలస్సీ రాసిన పత్రిక 1:13 చెప్తా ఉన్నాడు, మీరు అంధకార సంబంధమగు అధికారంలో నుంచి దేవుడు మనల్ని విడుదల చేసి ఆయన రాజ్యానికి, మనల్ని ఆయన కుమారుడుకు పాత్రులుగా దేవుడు మనల్ని చేసి ఉన్నాడు.
హల్లెలూయా. కాబట్టి ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. క్రైస్తవుడని చెప్పుకుంటున్న నీవు, క్రైస్తవుడిగా చలామణి అవుతున్న నీవు దేవుని ఆత్మచేత నడిపించబడుతూ ఉన్నావా? దేవుని ఆత్మచేత నువ్వు నడిపించబడి దేవుని ఆత్మచేత నువ్వు సంధించబడతా ఉన్నావా? అపోస్తులుడైన పౌలు అపోస్తుల కార్యంలో అన్నాడు, నేను ఆత్మచేత బంధించబడిన వాడినై ఉన్నాను. ఈరోజు ఎంతగా మనం దేవుని ఆత్మచేత నడిపించబడుతున్నామండి? మన స్వనీతి మీద, మన స్వభక్తి మీద, మన ఆలోచనల మీద మనం జీవిస్తూ ఉన్నాం. హల్లెలూయా. కాబట్టి ఆత్మయే మనల్ని జీవింపజేస్తుంది తప్ప శరీరము మనల్ని జీవింపజేయదు. అది కేవలము నిష్ప్రయోజనము అని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి ఈరోజు మనం శరీరం చెప్పే వాటికి శరీరం మన కంట్రోల్ చేయకూడదండి. ఆత్మ శరీరాన్ని మనం కంట్రోల్ చేయాలి. అది ఎప్పుడు జరుగుతుంది తెలుసా? మనలో ఉన్న పరిశుద్ధాత్మ దేవునితో మనం సహవాసం చేసినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలో మనం ఆహ్వానించినప్పుడు. ఎప్పుడు మనం ఆహ్వానిస్తాం? అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో చెప్తా ఉన్నాడు, ఎప్పుడైతే నువ్వు మారు మనసు నిమిత్తమై పాపక్షమాపణ నిమిత్తమే బాప్తిసాన్ని పొందుతావో అప్పుడు పరిశుద్ధాత్మ అనే వరాన్ని నువ్వు పొందుతావు. మొదటి కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 16 వచనంలో నువ్వు పరిశుద్ధాత్మ దేవుని ఆలయమే ఉన్నావు, నువ్వు ఎరగవా అంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు బాప్తీసం పొందుకున్న నీవైనా సరే నీవు పరిశుద్ధాత్మ దేవుని ఆలయంగా మార్చబడి ఒక బాప్తీసం తీసుకోకనే సరిపోదండి, నువ్వు పరిశుద్ధాత్మలో కూడా బాప్తీసాన్ని పొందాలి. అందుకే అపోస్తుల కార్యం 19వ అధ్యాయంలో అక్కడ పౌలు ఒక పట్టణానికి వెళ్తే అక్కడ అన్నారు, మీరు బాప్తీసాన్ని ఎలా పొందారంటే మేము యోహాన్ను బట్టే బాప్తీసాన్ని పొందాం, అసలు పరిశుద్ధాత్ముడు ఉన్నాడన్న సంగతి మాకు తెలియదని చెప్పి వారు మరలా బాప్తీసాన్ని పొందుకున్నట్టు మనం చూస్తూ ఉంటాం బైబిల్ గ్రంథంలో. కాబట్టి ఈరోజు ఆత్మయే మనల్ని జీవింపజేయుచున్నది, ఆత్మయే మనల్ని నడిపిస్తూ ఉన్నది. యేసుక్రీస్తు శరీరధారిగా ఉన్న దినాల్లో కూడా ఉండి ఆత్మచేత అరణ్యంలో కొనిపోయాడు 40 దినాలు ఉపవాసానికి. ఆత్మచేత అన్ని ప్రాంతాలకు దేవుడు తీసుకెళ్ళి ఆత్మ బలము చేత గలిలయ పట్టణాల్లో సంచరించడం మనం చూస్తూ ఉన్నాం. ఆదిమ సంఘములో అపోస్తులు గలిలయ, బేతనియ పట్టణాల్లో ఆత్మ బలముతో కదిలినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు క్రైస్తవ జీవితం అంటే ఏదో శరీర సంబంధమైనది కాదు, ఒక ఆదివారం భక్తి కాదు. ప్రతిరోజు దేవుని ఆత్మచేత మనం నడిపించబడాలి. అందుకే తిమోతికి రాస్తూ అపోస్తలుడైన పౌలు అంటాడు, దైవ భక్తి విషయములో నీకు నీవే నువ్వు సాధకం చేసుకోవాలి. నువ్వు మాటలోను, ప్రవర్తనలోను, విశ్వాసములోను, ప్రేమలోను నీకు కృపా వరమందు ఏదైతే పెద్దల హస్త నిక్షేపణ ద్వారా నీలో ఉన్న వరాన్ని నువ్వు అలక్ష్యం చేయొద్దు. చదువుట యందు, హెచ్చరించుట యందు, బోధించుట యందు నువ్వు నిర్లక్ష్యంగా ఉండొద్దు. దీని యందే నువ్వు నిలకడగా ఉండు, దీని యందే నువ్వు సాధకం చేయని అపోస్తుడైన పౌలు యవ్వనస్తుడైన తిమోతి చెప్తా ఉన్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మదేవుడు నీకు కూడా చెప్తా ఉన్నాడు, నువ్వు బాప్తీసం పొందుకున్నావు సరే, ఆదిర మందిరానికి వెళ్తున్నావు సరే, కానుకలు ఇస్తున్నావు సరే, మరి ప్రతిరోజు నువ్వు దేవుడితో సహవాసం చేస్తున్నావా?
కనీసం రోజుకు 3 పూటలైనా దేవుడి దగ్గర ప్రార్థన చేస్తూ ఉన్నావా? వ్యక్తిగత ప్రార్థన కలిగి ఉన్నావా? ఉపవాస ప్రార్థన కలిగి ఉన్నావా? వాక్య జీవితాన్ని, వాక్య అనుభవాన్ని, వాక్యం నేర్చుకోవాలని తపన నీలో ఉందా అని ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తూ నిన్ను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాడు. అందుకని నీ జీవితంలో నువ్వు సమస్యలు ఎదుర్కొంటా ఉన్నావు. శోధనలో ప్రవేశించకూడనట్లు నువ్వు మెలకువగా ఉండి ప్రార్థించమని వాక్యం సెలవిస్తూ ఉందండి. పట్టుదల కలిగి ప్రార్థన చేయమంటుంది. ఆత్మ తీవ్రత కలిగి నువ్వు ప్రార్థన చేయమంటా ఉంది. మరి నువ్వు ఎలా ప్రార్థన చేస్తూ ఉన్నావు? ఒక ఆదివారం భక్తికి నువ్వు అలవాటైపోయావా? ప్రతిరోజు కనీసం ప్రార్థన చేస్తూ ఉన్నావా? నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఆత్మయే నిన్ను జీవింపజేస్తుంది. పరిశుద్ధాత్మ దేవుని సహాయం పొందుకోగలిగితే ఖచ్చితంగా అదే చనిపోయినటువంటి పాపరీత్యా నిన్ను పూర్తిగా తీసివేసి నీలో నుంచి ఆత్మ మరలా నిన్ను నూతనంగా జీవింపజేస్తూ ఉంటుంది. అదే భక్తుడు రోమా రాసిన పత్రిక 6వ అధ్యాయం 6వ వచనంలో బైబిల్ సెలవిస్తూ ఉంది, ఏమనగా మనమికను పాపమునకు దాసులము కాకుండుటకు పాప శరీరము నిరర్ధకమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదుము. హల్లెలూయా. మన ప్రాచీన స్వభావం ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తము చేతకు నువ్వు వచ్చి ఉన్నావో, యేసుక్రీస్తు నిజమైన దేవుడని నువ్వు విశ్వసించి ఉన్నావో, అప్పుడే మన ప్రాచీన స్వభావం ఆయనతో కూడా సిలువ వేయబడిందండి. నీలో నుంచి రావాల్సింది నూతన స్వభావం. కొరింథీ రాసిన పత్రిక 5:16 అంటాడు, ఎవడైనా క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో సమస్తము క్రొత్తవాయను. నీలో నుంచి రావాల్సిన నూతన ప్రవర్తన, నూతన మాట విధానం నీలో రావాలి, నూతన తలంపులు నీలో రావాలి, సువార్త ప్రకటించాలనే భారం నీలో రావాలి. అదే పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నడిపిస్తున్నదానికి గుర్తు, అదే సింబల్. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, ఇక నాలో జీవించువాడు నేను కాదు, నాలో క్రీస్తే నాలో జీవిస్తా ఉన్నాడు అన్నాడు. నేను క్రీస్తును పోలి నడుచుకొనిన ప్రకారం మీరు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. ఎంత స్టేట్మెంట్ ఇస్తున్నాడండి, ఎంత ధైర్యంతో అతను స్టేట్మెంట్ ఇస్తున్నాడు. అతను దేవునితో నడుస్తున్నాడు కాబట్టి, దేవుని ఆత్మచేత కొనిపోబడుతున్నాడు కాబట్టి అతను ఆ విధంగా స్టేట్మెంట్ ఇస్తున్నాడు. ఈరోజు నువ్వు అలా ఇవ్వగలుగుతున్నావా? ఈరోజు నువ్వు అలా ఇవ్వటానికి నువ్వు ఆత్మ పరిశోధన ఒకసారి చేసుకో. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మయే మనల్ని జీవింపజేస్తుంది, శరీరము కేవలము నిష్ప్రయోజనం. ఈ ఆత్మకార్యాలు కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మన జీవితంలోకి వస్తే ఏ విధంగా కార్యం జరుగుతుందో కొన్ని విషయాలు మీ ముందు పెట్టి నేను ముగించాలని ఆశపడతా ఉన్నాను. చూడండి, ఆది కాండము మొదటి అధ్యాయము మనం చూస్తే మొదటి వచనంలో, ఆది యందు దేవుడు భూమి ఆకాశాలను సృజించాడు. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను, చీకటి అగాధ జలముల పైన కమ్మి ఉండెను, దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. హల్లెలూయా. చాలామంది చెప్తా ఉంటారు పరిశుద్ధాత్మ దేవుడు ఓన్లీ అపోస్తుల కార్యంలో 2వ అధ్యాయంలోనే పరిచయం అయ్యాడండి, దేవుని ఆత్మ పాత నిబంధనలో లేదని మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు, భూమి నిరాకారముగా శూన్యముగా ఉన్నప్పుడే, ఏమీ లేకుండా ఎంటీగా ఉన్నప్పుడే, ఏమీ లేనప్పుడే దేవుని ఆత్మ అల్లాడినప్పుడు అక్కడ స్పష్టంగా తెలవిస్తూ ఉన్నాడు. అక్కడ దేవుడు వెలుగు కమ్మని పలకగా అక్కడ సృష్టి ప్రారంభమైందండి.
దేవుని ఆత్మతోనే సృష్టి ప్రారంభమైతే ఈనాడు అనేక మంది చెప్తా ఉన్నాడు, అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో మేడగదిలోని పరిశుద్ధాత్మ దేవుడు వచ్చాయని చెప్తా ఉన్నాడు. అప్పుడే దేవుని ఆత్మ కార్యం జరిగిందని చెప్తున్నాడు. ఎంతగా మనం బుద్ధిహీనంగా ప్రవర్తిస్తూ ఉన్నామండి. దేవుని వాక్య జ్ఞానం కలిగి మనం జీవిస్తూ ఉండాలి. ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నాడు, దేవుని ఆత్మ జలములపై అల్లాడినప్పుడు శూన్యముగా నిరాకారముగా ఉన్నటువంటి సృష్టి, ఆ యొక్క ఏమీ లేనటువంటి ఎంప్టీ ప్లేస్ ఒక ఆకారంగా మార్చబడింది, వెలుగుగా మార్చబడింది, పగలు రాత్రిగా మార్చబడింది, సూర్య చంద్రులుగా మార్చబడింది, చెట్లు చేమలు సముద్రాలు చేపలు మత్స్యాలు మొత్తం సృష్టి అంతా ఏర్పరచబడింది. అది స్టార్టింగ్ దేవుని ఆత్మ జలములపై అల్లాడినప్పుడు. ఈరోజు నేను ప్రవచిస్తూ ఉన్నాను, నీ జీవితంలో నీ శూన్యం, నీ యొక్క జీవితం శూన్యం లేకుండా, నిరాకారంగా, ఒక ఆకారం లేకుండా ఎక్కడ విసిరేసినటువంటి ఆ యొక్క పాత్రలాగా, గొంగలలాగా ఉందేమో. ఈరోజు దేవుని ఆత్మ నీ మీద అల్లాడినప్పుడు, దేవుని ఆత్మ కార్యం నీలో జరిగినప్పుడు, దేవుని ఆత్మ పరిశుద్ధాత్మ చేత నువ్వు నడిపించబడినప్పుడు నీ జీవితం యొక్క షేప్ మార్చబడుతుంది, నీ జీవితం ఆకారం మార్చబడుతుంది. మునపట్లాగా నువ్వు ఉండవు, నీ జీవితంలో నూతన సృష్టిగా నువ్వు మార్చబడతావు. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ జీవితం ఒకవేళ అయ్యా ఎన్ని సంవత్సరాల నుంచి నేను మందిరానికి వెళ్తున్నా నా అప్పులు మాత్రం తీరట్లేదు, ఎన్ని సంవత్సరాల నుంచి నేను వెళ్తా ఉన్నా కానీ నా జీవితంలో ఉన్నటువంటి ఆ లోటును, కలవరం, భయంతో జీవిస్తూ ఉన్నాను, మా కుటుంబంలో ఇంకా మార్పు చెందట్లేదు. దానికి గల కారణం ఏంటో తెలుసా? నువ్వు దేవుని ఆత్మచేత నడిపించబడట్లేదు. ఒక్కసారి దేవుని ఆత్మచేత నువ్వు నడిపించబడితే, దమస్కు ప్రాంతంలో అపోస్తులుడైన సౌలు హింసకుడు, దూషకుడు, హానికరుడు, ఒక నరహత్య చేసే వ్యక్తి, ఎప్పుడైతే దేవుని వెలుగు అతన్ని దర్శించిందో అతని మనోనేత్రాలు వెలిగించబడ్డాయి. ఈరోజు అదే దేవుని ఆత్మను నేను దర్శించును గాక, నీ మనోనేత్రాలు తెరువును గాక, నీ జీవితంలో అద్భుత కార్యాలు దేవుడు జరిగించును గాక. ఆత్మయే నిన్ను జీవింపజేస్తుంది, ఆత్మయే నిన్ను నడిపిస్తుంది. దేవుని ఆత్మచేత నువ్వు ఎప్పుడైతే నడిపిస్తావో అప్పటిదాకా హింసకుడు, దూషకుడుగా ఉన్న అపోస్తులుడైనటువంటి సౌలు అపోస్తులుడైన పౌలుగా మార్చబడి 14 పత్రికలు రాశాడు. ఈనాడు నీ జీవితం ఇప్పుడుతో అయిపోయింది అనుకుంటున్నావేమో, ఇక నా జీవితంలో మార్పు జరగదు అనుకుంటున్నావేమో, ఇక నా జీవితం ముందుకెళ్ళటం కష్టం, ఇక నన్ను మార్చడం ఎవరి వల్ల కాదనుకున్నావేమో, పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు, నేను ప్రవచిస్తూ ఉన్నాను, నీ జీవితాన్ని ఆకారంగా మార్చగలిగి, నూతన స్వభావం మార్చగలిగి, నువ్వు ఆశీర్వదించబడటమే కాకుండా నీ ద్వారా దేవుడు ఆశీర్వదించబడేలా చేస్తా ఉన్నాడు. అనేకులకు ఆశీర్వాదకరంగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బిడ్డలు మార్చబోతా ఉన్నాడు. నువ్వు చేయాల్సింది ఏంటో తెలుసా? దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడాలి. ఆ ఆత్మయే నిన్ను జీవింపజేస్తుంది, ఆ ఆత్మయే నిన్ను అన్ని చోట్లకి నిన్ను కొనిపోతుంది. నపుంసకుడు రథం మీద వెళ్తూ ఉంటే పిలిప్పు ఆత్మచేత కొనిపోబడి నపుంసకుడి యొక్క జీవితం మార్చబడింది.
పౌలు సీలలు చెరసాలలో ఉండగా ఆ రోజు వాళ్ళు పాటలు పాడగా స్తుతించగా దేవుని ఆత్మ చెరసాల సంకెళ్ళు తెంచివేసి చెరసాల నాయకుని యొక్క కుటుంబానికి రాత్రి రాత్రి రక్షణ కలగజేసి. మరి ఈరోజు ఈ వీడియో చూస్తున్న నీవు ఎవరివైనా సరే దేవుని ఆత్మ చేత నువ్వు నడిపించబడితే, పరిశుద్ధ ఆత్మ చేత నువ్వు నడిపించబడితే నీ జీవితంలో ఉన్న ప్రతి కట్లు దేవుడు తెంపివేస్తాడు. ప్రతి విధమైనటువంటి అంధకార దురాత్మ క్రియల నుంచి దేవుడు విడుదల చేయక సమర్థుడండి. ఒకనొకప్పుడు నా జీవితం చూసుకుంటేనండి, నా పాత జీవితాన్ని నేను చూసుకుంటే, నా యవ్వన ప్రాయంలో స్నేహితులైన నా జీవితం అనుకొని చాలా వ్యసనాలలో లోనైపోయి రోజుకి 8-9 పెట్ల సిగరెట్ తాగేవాడిని నేను. దాదాపుగా ఒక 3 బాటిల్ ప్రతిరోజు 4 బాటిల్ నేను తాగేవాడిని. అలా ఆ అంధకార సంబంధమైన చీకటిలో నేను ఉన్నప్పుడు, నా లివర్ అంతా పాడైపోతా ఉన్నప్పుడు, మరణపాయకర స్థితిలో ఉన్నప్పుడు, ఇక నా పని అయిపోయిందని అందరూ చేతులు ఎత్తేసినప్పుడు, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నా జీవితంలోకి వచ్చాడో, ఆయన తాకిడి నేను ఎప్పుడైతే అనుభవించానో, పరిశుద్ధాత్మ దేవుడు నా మనోనేత్రాలు వెలిగించాడు. నాలో ఉన్నటువంటి అనారోగ్యాన్ని తొలగించి నన్ను నిత్య జీవము కలగజేసి ఆయన ఆత్మ ఈరోజు నన్ను జీవింపజేసి మీ ముందు నిలబెట్టి ఆయన సువార్త ప్రకటించేలా చేస్తుంది. ఆమేన్, హల్లెలూయా. నన్ను నిలబెట్టిన దేవుడు, యవ్వన ప్రాయంలో నా జీవితాన్ని మరణపాయ స్థితిలో నుంచి దేవుడు లేవనెత్తిన దేవుడు ఈరోజు నీ జీవితాన్ని బాగు చేయడా? మనం చేయాల్సింది ఏంటంటే ఆయన మాటకు లోబడాలి, ఆయన చెప్తున్న మాటకు లోబడాలి, ఆయన ఆత్మచేత నువ్వు నడిపించబడాలి. ప్రతిరోజు దేవుడితో సహవాసం చేయాలి. చాలామంది చెప్తా ఉంటారు, మనకెందుకండి దేవుడితో సహవాసం, మనకు అవసరం అండి దేవుడితో సహవాసం. ఒక మాట చెప్తా వినండి బ్రదర్. సముద్రంలో ఉన్నటువంటి చేపలు ఉన్నాయి కదా, ఆ చేపలకి సముద్రం అవసరం ఉంది. పులులకి సింహాలకి అడవి అవసరం ఎంతగానో ఉంది. పక్షులకి వాటన్నిటికీ చెట్ల అవసరం ఎంతగానో ఉంది. వాటన్నిటికీ వాటి అవసరం ఉన్నప్పుడు దేవుడు అవసరం మనకు అవసరం లేదా? దేవుడే మనల్ని సృష్టించాడండి. మరి ఆయనతో నువ్వు సహవాసం చేయొద్దా? సముద్రం లేకపోతే చేపలు బతుకుతాయా? ఆ జంతువులు ఏదైతే ఉందో ఆ యొక్క చెట్లు లేకపోతే, అడవి లేకపోతే బతుకుతాయా? అలాగే దేవుడు మన జీవితంలో లేకపోతే మనం కూడా చచ్చిన స్థితిలోనే ఉంటాం. మీ అపరాధముల చేతను మీ పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా దేవుడు మన పరిమళ వాసనగా మార్చడానికి తన్ను తాను అప్పగించుకున్నాడండి. ఈరోజు ఎలాంటి జీవితాన్ని నువ్వు జీవిస్తా ఉన్నావు? ఒక్కసారి యేసు దగ్గర నువ్వు రాగలిగితే, నేను ప్రకటిస్తున్న ఈ సువార్తను నువ్వు అంగీకరించి విశ్వసించగలిగినట్లయితే నీ జీవితం యొక్క షేప్ని దేవుడు మార్చేస్తాడు, నీ జీవితం యొక్క ఆకారాన్ని మార్చేస్తాడు. ఎక్కడ కూడా దేవుని ఆత్మ జలములపై ఎప్పుడైతే అల్లాడిందో అక్కడ ఉన్నటువంటి సృష్టి శూన్యముగాను నిరాకారముగాను ఉన్నటువంటి ప్రదేశం అంతా సృష్టిగా మార్చబడింది. నూతన సృష్టిగా నువ్వు మార్చబడతావు. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలాన్ని పొందుతారని వాక్యం సెలవిస్తా ఉంది. అల యొక్క సొమ్మసిల్లక పక్షిరాజు యవ్వనము వలె వారి యవ్వనము క్రొత్తదగునట్లు వారు అల యొక్క సొమ్మసిల్లక పరుగెత్తుతారు అని వాక్యం సెలవిస్తా ఉంది.
నువ్వు దేవుని ఆత్మ చేత నడిపించబడే వ్యక్తివైతే ఆ ఆత్మయే నిన్ను జీవింపజేస్తుంది. నీలో ఉన్నటువంటి శరీర కార్యాలు, నువ్వు ఏదైతే బలహీనతలను జయించలేకపోతా ఉన్నా, చాలామంది నువ్వు బాప్తీసాన్ని పొందుకుంటా అంటారు, చాలామంది ఇంకా చాలా అలవాట్లు ఉన్నాయి బ్రదర్, అవన్నీ మానేసుకోవాలి. ఇంకా నా కుటుంబంలో పిల్లలు పెళ్లి చేయలేదు బ్రదర్, పెళ్లి చేసిన తర్వాత అప్పుడు దాకా నువ్వు అంటావు గ్యారంటీ ఇవ్వగలుగుతావా? అసలు రేపొద్దున్న నీదని గ్యారంటీ ఇవ్వగలుగుతావా? వాక్యం సెలవిస్తూ ఉంది, రేపటి గురించి ఏమి సంభవిస్తుందో నీకు తెలియదు, రేపేమి సంభవిస్తుందో. ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే ఆవిరి వంటి జీవితాలు. నువ్వు ప్రభు చిత్తమైతే బ్రతికు ఉండి ప్రభువు కోసం ఇది అది చేతుమని చెప్పుకోవాలంటున్నా. మేలు చేసేది ఎరిగి కూడా నువ్వు చేయకపోతే నీ పాపం కలుగుతుంది అని వాక్యం సెలవిస్తూ ఉంది. అసలు రేపేమి సంభవిస్తుందో నీకు తెలియదైతే పిల్లల యొక్క పెళ్ళిళ్ళు అయిన తర్వాత తీసుకుంటాను, మా ఇల్లు కట్టిన తర్వాత తీసుకుంటాను, ఇలా చాలామంది సాకులు చెప్తా ఉన్నారండి. రక్షణ అనేది, బాప్తీసం అనేది నీ ఆత్మకండి. నువ్వు పరలోకం వెళ్ళటానికి ఇష్టపడవా? పరలోకం వెళ్ళడానికి నువ్వు క్రైస్తవుడు అని చెప్పుకున్నావు, మరి నీకు రక్షణ ఉందా? రక్షణ లేదు. బాప్తీసం తీసుకున్నావా? బాప్తీసం లేదు. మందిరానికి వెళ్తున్నావా? వెళ్తున్నానండి. కానుకలు ఇస్తున్నావా? ఇస్తున్నానండి. ఎందుకు సుఖం? ఏమీ లేదు. నా ప్రియ సహోదరి సహోదరులారా, అలాంటి జీవితాన్ని మనం జీవించకూడదండి. వ్యర్థమైన జీవితాన్ని, ప్రాచీన స్వభావాన్ని వదిలిపెట్టాలి. యేసుక్రీస్తులోకి ఎప్పుడైతే నువ్వు అడుగు పెడతావో, యేసుక్రీస్తుని ఎప్పుడైతే అంగీకరిస్తావో, నువ్వు మూర్ఖులైన ఈ తరము వారికి వేరే పోవాలని వాక్యం సెలవిస్తావు. ఈ లోకములో ఉన్నటువంటి కట్టుబాట్లకి, ఆచారాలకి నువ్వు స్వస్తి చెప్పేయాలి. నూతన సృష్టిగా నువ్వు అడుగు పెట్టాలి. అది ఎప్పుడు జరుగుతుంది తెలుసా? దేవుని ఆత్మ నీ మీద అల్లాడినప్పుడు, దేవుని ఆత్మ తాకిడిని నువ్వు దర్శించినప్పుడు. దానికోసం నిన్ను నువ్వు అప్పగించుకోవాలి. దేవుడే ధనవంతుడిగా ఉండాల్సిన వాడు దరిద్రుడిగా వచ్చాడండి ఈ లోకానికి మన కోసం. ఆఫ్టర్ ఆల్ మనం ఎంత? మనం తగ్గించుకోవద్దా? తగ్గించుకోవాలి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని ఆత్మయే మనల్ని జీవింపజేస్తుంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తా ఉన్నాడు, ఈ వీడియో చూసే నువ్వు ఎక్కడి నుంచి చూస్తున్నావో, నువ్వు ఇంట్లో నుంచి చూస్తున్నావేమో, యూట్యూబ్లో నుంచి చూస్తున్నావో, ఎక్కడి నుంచి చూస్తున్నా కానీ నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని ఆత్మ నిన్ను దర్శిస్తే ఆ యొక్క నిరాకారముగా శూన్యముగా ఉన్న ఎలా అయితే దేవుడి ఆత్మ అల్లాడినప్పుడు సృష్టిగా మార్చబడిందో, దేవుని ఆత్మ నీ మీద అల్లాడినప్పుడు, దేవుని ఆత్మ నిన్ను తాకినప్పుడు నీ యొక్క జీవితం యొక్క షేప్ మార్చబడుతుంది. నీ జీవితం యొక్క రూపురేఖలు మార్చబడతాయి. నిన్ను చూసిన వాళ్ళందరూ అసలు పలానా వ్యక్తి ఎలా మార్చబడటం అని చెప్పి ఆశ్చర్యపోయి నిన్ను బట్టి దేవుని నామాన్ని ఘనపరుస్తారు, నిన్ను బట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. రెండోదిగా మనం చూద్దాం, మొదటి సమూయేలు రాసిన గ్రంథంలో మనం చూస్తే 10వ అధ్యాయం 6వ వచనంలో, యెహోవా ఆత్మ నీ మీదకు బలముగా దిగివచ్చును, నీవు వారితో కలిసి ప్రకటన చేయుచుండగా నీకు క్రొత్త మనసు వచ్చును. హల్లెలూయా. నా ప్రియ సహోదరి సహోదరులారా, రెండవదిగా దేవుని ఆత్మ కార్యం నీ జీవితంలో జరిగితే, దేవుని ఆత్మ నీ మీదకి దిగి వచ్చినప్పుడు, ఇక్కడ ఆ యొక్క సౌలు అనే రాజును సమూయేలు అభిషేకించినప్పుడు చెప్తా ఉన్నాడు, నీ ఆత్మ బలముగా దిగి వచ్చినప్పుడు నీలో నూతన మనసు వస్తుంది, క్రొత్త మనసు వస్తుంది.
నూతన సృష్టిగా నువ్వు ఎదవరకు గాడిదలు ఎదుర్కొనే వాళ్ళలాగా ఉండవేగా, అటు ఇటు తిరిగి చూసేవాళ్ళలాగా ఉండవు, దేశ దిమ్మరలాగా తిరగవు నువ్వు. ఆత్మ బలముగా నీ మీదకి వచ్చినప్పుడు క్రొత్త మనసు నీలోనికి వస్తుంది. హల్లెలూయా. అప్పుడు దాకా గాడిదలు ఎత్తుకునేటటువంటి సౌలు ఒక రాజ్యాన్ని ఏలేటటువంటి, ఇశ్రాయేలు ప్రజలను ఏలేటటువంటి దైవిక జ్ఞానంతో అతను నింపబడ్డాడండి. అది ఎప్పుడు జరిగిందో తెలుసా? అతను ఆ మనసు ఎప్పుడు వచ్చిందో తెలుసా? దేవుని ఆత్మ బలముగా అతని మీద దిగి వచ్చిన పరిశుద్ధాత్మ. అందుకే తీతుకు రాసిన పత్రికలో చెప్తా ఉన్నాడు. మన బైబిల్ గ్రంథంలో మనం చూస్తే తీతుకు రాసిన పత్రికలో 3వ అధ్యాయం 5వ వచనంలో మనం చూస్తే, మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలంగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్థానము ద్వారాను, ఇది వినండి, పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలగజేయుట ద్వారాను మనల్ని రక్షించెను. ఆమేన్, హల్లెలూయా. పరిశుద్ధాత్మ ద్వారా మనకేమొస్తుందంట? నూతన స్వభావం వస్తుంది, క్రొత్త మనసు మనలోకి వస్తుంది, ఇక పాత మనసు మోతుంది. అందుకే కొలస్సీ రాసిన పత్రిక 3వ అధ్యాయంలో అన్నాడు, మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెతకండి, భూ సంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవద్దు. మీరు మీ మనసు ఎక్కడ ఉండాలో తెలుసా? పైన వాటి. పైన ఏం జరుగుతోంది? పరలోక ప్రార్థనలు మనం చేస్తూ ఉంటామండి. పరలోకమందు నీ చిత్తము నెరవేర్చబడుచున్న ప్రకారం భూమి మీద నీ చిత్తము నెరవేర్చబడును గాక. మరి పరలోకంలో జరుగుతుంది ఏంటి అనేది మనకు తెలియాలి. యెషయా రాసిన గ్రంథంలో 6వ అధ్యాయంలో అక్కడ చెప్తా ఉన్నాడు, ఆ పరలోకము తెరవబడి అక్కడ దర్శనం చూస్తూ ఉన్నాడు యెషయా భక్తుడు. దేవుడు సింహాసనాసీనుడే కూర్చొని ఆ యొక్క కెరూబులు సెరాపుల మధ్య పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని కొనియాడబడతా ఉన్నాడంటే, భూత భవిష్యత్ వర్తమాన కాలంలో ఉన్నవాడా మా ప్రభువా మా దేవా అని అక్కడ కొనియాడుతా ఉన్నారంట. పరిశుద్ధుడు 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 అని చెప్పి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు, గాన ప్రతిగానాలు చేస్తూ ఉన్నారు. వాళ్ళు అలా చేస్తూ ఉన్నప్పుడు గడప కమ్ముల పునాదులు అదురుతూ ఉన్నాయి అన్నమాట. ఈనాడు మనకు ప్రార్థన చేయమంటే, దేవునికి కనీసం ఒక పాట పాడమంటే, దేవుని ఆరాధనలో పాల్గొనమంటే మన నోరే మెదవలేకపోతున్నాం. ఎవరికి ఏం క్రైస్తవ భక్తి మనం చేస్తున్నామండి? దేవుడు నీకు నోరిచ్చింది అడ్డమైన మాటలన్నీ మాట్లాడడానికా, దేవుణ్ణి స్తుతించడానికా? ఈరోజు ఎలాంటి మాటలు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు? దేవుణ్ణి స్తుతించడానికి దేవుడు మనకు నోరిచ్చాడండి. కనీసం రోజు ఒక 2-3 పాటలన్నా మనం పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి. దేవుణ్ణి స్తుతించినప్పుడేగా పౌలు సీలల చెరసాల బద్దలైపోయినాయి. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించవాలని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మ బలముగా సౌలు మీదకు దిగి వచ్చినప్పుడు అతనిలో క్రొత్త మనసు వచ్చింది. పరిశుద్ధాత్మ ద్వారానే నూతన స్వభావాన్ని మనం ధరించుకోగలుగుతామండి. నీలో నూతన స్వభావం ఎలా వస్తుంది? నీ వల్ల కాదు నువ్వు మారటం, నీ బలహీనతను చేయటం నీ వల్ల కాదు. నేను అన్నీ మానేసుకొని వస్తానండి, నేను అన్నీ మానేసుకుని నీ దగ్గరికి వస్తానంట, అది నీ వల్ల కాదండి. పరిశుద్ధాత్మ దేవుడికి ఎప్పుడైతే నువ్వు ఛాన్స్ ఇస్తావో, పరిశుద్ధాత్మకు నిన్ను నువ్వు ఎప్పుడైతే అప్పగించుకుంటావో, ఆయన నీ జీవితాన్ని నడిపిస్తాడు. హల్లెలూయా. ఆత్మయే నిన్ను జీవింపజేస్తూ ఉంటుంది. కాబట్టి రెండవదిగా ఆత్మ నీ మీద అల్లాడినప్పుడు, ఆత్మ బలముగా నీ మీదకి దిగి వచ్చినప్పుడు క్రొత్త మనసు నీలోకి వస్తుంది. మూడవదిగా మనం చూద్దాం, ఇదే మొదటి సమూయేలు రాసిన గ్రంథంలో మనం చూస్తే 19వ అధ్యాయం 23వ వచనంలో, అతడు రామా దగ్గరనున్న నాయోతునకు రాగా దేవుని ఆత్మ అతని మీదకు వచ్చిన గనుక అతడు ప్రయాణం చేయుచు రామా దగ్గరనున్న నాయోతునకు వచ్చే వరకు ప్రకటించుచుండెను. హల్లెలూయా. దేవుని ఆత్మ అక్కడ ఆ యొక్క దావీదు మీద అటాక్ చేయడానికి పంపిస్తా ఉన్నాడు సౌలు. పంపిస్తా ఉన్న వాళ్ళందరి మీద దేవుడు ఆత్మ వస్తూ ఉంది. వాళ్ళందరూ కలిసి అక్కడ ఉన్న వాళ్ళందరితో ప్రకటిస్తూ ఉన్నారు. మూడవదిగా దేవుని ఆత్మ నీ మీదకి దిగి వచ్చినప్పుడు నువ్వు దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తావు. నువ్వు ప్రకటించకుండా ఉండలేవు. అపోస్తలుడైన పౌలు జీవితంలో ఎప్పుడైతే దమస్కు ప్రాంతంలో అతను దర్శించాడో అతను సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు. అతని రాళ్లతో కొట్టినా, ఊరు అవతలకెళ్ళి ఈడ్చుకెళ్ళి పడేసినా, చెరసాల్లో పెట్టినా, కొరింథీ రాసిన పత్రికలో చెప్తా ఉన్నాడు, నేను ఉపవాసాలతో జాగరణలతో ఉన్నాను, ఒకటి తక్కువ నేను 39 కొరడా దెబ్బలు తిన్నాను, ఆ రాళ్లతో కొట్టబడ్డాను, హింసించబడ్డాను, అవమానించబడ్డాను, దిగంబరనే ఉన్నానని చెప్పి అతను లిస్టు చెప్తా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే ఆత్మచేత అతను నడిపించబడతా ఉన్నాడో సువార్త ప్రకటిస్తూనే ఉన్నాడు. అపోస్తుల కార్యం 8వ అధ్యాయంలో శిష్యుల సంఖ్య విస్తరిస్తూ ఉన్నప్పుడు దాడులు జరుగుతూ ఉన్నాయి, వాళ్ళందరూ చెదిరిపోయి కూడా అక్కడ చెప్తా ఉన్నాడు. 8వ అధ్యాయంలో మనం చూస్తే 2-3 వచనాల్లో అక్కడ వాళ్ళు చెదిరిపోయారు, కానీ దేవుని సువార్త ప్రకటించుచూ సంచారం చేశారంట. ఆమేన్, హల్లెలూయా. మొదటి కొరింథీ మనకు తెలిసిన వాక్యం 11వ అధ్యాయంలో మనం బల్ల రొట్టె కార్యక్రమంలో తీసుకుంటాం కదండి. దేవుని యొక్క శరీరం దేవుని యొక్క రక్తంలో పాల్గొన్నప్పుడు కూడా అక్కడ చెప్తా ఉన్నాడు, మీరు మరణాన్ని ప్రచురం చేయాలి. దేవుని యొక్క శరీరంలో దేవుని యొక్క రక్తంలో పాల్గొనే నువ్వేం చేయాలో తెలుసా? ఆ సంస్కారంలోనే పాల్గొనే నువ్వేం చేయాలంటే ఆయన మరణాన్ని ప్రచురం చేయాలి. ఏదో నీ అంతకు నువ్వు చూసుకోవడంగా క్రైస్తవ భక్తి అంటే నేను మార్చింది ఎందుకు? దేవుడు సువార్త ప్రకటించడానికి. కనీసం నీకు సువార్త ప్రకటించడం నీ సాక్ష్యం అన్నా చెప్పాలి. ఒక్క రోజుకు ఒక్కరికిద్దరికైనా నీ వాక్యాన్ని ప్రకటించాలండి, సువార్త ప్రకటించాలి. అది ఎప్పుడు సాధ్యమవుద్దంటే దేవుని ఆత్మచేత మనం నడిపించబడినప్పుడు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, చివరిగా మనం చూస్తే అపోస్తుల కార్యం 10వ అధ్యాయంలో 38వ వచనంలో ఇక్కడ చెప్తా ఉన్నాడు, దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తుని కూడా అభిషేకించాడంట. దేవుడు కూడా పరిశుద్ధాత్మ చేత నడిపించబడ్డాడండి. అందుకే ఇక్కడ మనం చూస్తూ ఉంటాం, పేతురు రాసిన పత్రికలో ఆయన మనకు మాదిరిగా ఉంచిపోయాడంట. మొదటి పేతురు 2:21లో ఆయన మీరు తన అడుగు జాడల యందు నడుచుకున్నట్లు మీకు మాదిరి ఉంచిపోయాను. ఫైనల్గా ఒక మాట చెప్తున్నా వినండి. యేసుక్రీస్తు ముందు చేసి ఆ తర్వాత మనకు చెప్పాడు. యేసుక్రీస్తు మాదిరిగా మనకు చేసి తర్వాత నిన్ను చేయమన్నాడు. యేసుక్రీస్తులో ఉన్న గొప్పతనం అలాంటిదండి. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఆత్మయే నిన్ను జీవింపజేస్తుంది. మొట్టమొదటిగా పరిశుద్ధాత్మ దేవుడు నీ జీవితంలో కార్యం చేసినప్పుడు నీ జీవితం యొక్క ఆకారం మార్చబడుతుంది. రెండవదిగా నీలో క్రొత్త మనసు వస్తుంది. మూడవదిగా ఆయన సువార్తను ప్రకటించగలుగుతావు. నాలుగవదిగా యేసు క్రీస్తు వలె అక్కడ దేవుడు ఆత్మచేత అభిషేకించబడినప్పుడు దయ్యాలను వెళ్ళగొట్టాడు.
అనేక అపవిత్రాత్మ పట్టిన వాళ్ళందరూ విడుదల పొందుకున్నారు. అట్టి గొప్ప కార్యాలు దేవుడు మీతో చేస్తాడు. మార్కు 16:17 ప్రకారం నమ్మిన వారి ఎడల ఈ సూచక్రియలు దేవుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈరోజు నువ్వు సిద్ధంగా ఉన్నావా దేవుడు ఆత్మచేత నడిపించబడటానికి? కళ్ళు మూసుకొని ప్రార్థన చేద్దాం. స్తోత్ర మహాపరిశుద్ధుడ మహాగణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఎందరైతే ఈ వాక్యాన్ని చూస్తూ ఉన్నారో ప్రభువా, నీ ఆత్మయే మమ్మల్ని జీవింపజేస్తుందని నువ్వు సెలవించావు ప్రభువా. యేసు నామములో ప్రతి ఒక్కరు, ఈ కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరు నీ ఆత్మ చేత నింపబడుదురు కాక, నీ ఆత్మ చేత దర్శించబడుదురు కాక. వారి మీద ఉన్న ప్రతి అంధకార క్రియలు, దురాత్మ క్రియలు యేసు నామములో లయమైపోవును గాక. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో ప్రతి విధమైనటువంటి చాతబడి చల్లంగ క్రియలు నజరేయుడైన యేసు క్రీస్తు నామములో నీ ఆత్మ వాళ్ళని దర్శించునుగాక, విడుదల కలిగించునుగాక. ప్రతి ఒక్కరు నీ వాక్కును పంపి బాగుపరచండి ప్రభువా. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలి కలిగినంత శక్తి కలవై ఉన్నవి. నీ పునరుత్థాన శక్తి చేత, నీ ఆత్మ బలము చేత ఈ యొక్క కార్యక్రమం చూస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించండి. వారి కుటుంబంలో ఉన్న అప్పుల కాడి విర్రగొట్టబడును గాక, అనారోగ్యపు కాడి విర్రగొట్టబడును గాక. నీ కృపతో నింపమని తండ్రి. ఎందరైతే గర్భఫలాలు లేవు వాళ్ళ గర్భఫలాలు తెరవబడును గాక. మ్యారేజ్ విషయంలో ప్రార్థన చేస్తూ ఉన్నారు, కనిపెడతా ఉన్నారు, మ్యారేజ్ ద్వారాలు తెరవబడును గాక. 2024 సంవత్సరంలో ఒక నూతన కార్యం జరిగించమని, ప్రతి ఒక్కరిని నీ ఆత్మచేత నడిపించమని తండ్రి. పరిశుద్ధాత్మ ద్వారా ప్రతి ఒక్కరిని మీ ఆత్మతో నడిపించి తాకమని, ముట్టమని యేసు నామములో అడిగి పెట్టుకుని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.